తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం పెద్ద చర్చ జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ పూర్తిగా మీడియాకు, బహిరంగ సభలకు దూరంగా ఉంటున్నారు. ఆయన గజ్వేల్లోని తన ఫామ్ హౌస్లోనే ఎక్కువగా సమయం గడుపుతున్నారు. దీంతో ఆయన ఆరోగ్యం బాగోలేదని కొందరు విశ్రాంతి తీసుకుంటున్నారని మరికొందరు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ ఇప్పుడు కొత్త పుకారు ఒకటి రాజకీయ వర్గాలను షేక్ చేస్తోంది. ఆ పుకారేంటంటే కేసీఆర్ తన ఫామ్ హౌస్లో ప్రత్యేకంగా క్షుద్ర పూజలు చేస్తున్నారని గుసగుసలు వినబడుతున్నాయి. ఎందుకంటే రాజకీయంగా తాను తిరిగి బలం పుంజుకోవడానికి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఆయన ఇలాంటి పూజలు చేయిస్తున్నారని కొన్ని వర్గాల నుంచి ఈ గాసిప్ బయటకు వచ్చింది. ఎన్నికల్లో బీఆర్ఎస్ అనూహ్యంగా ఓడిపోవడంతో కేసీఆర్ కు అంతగా అచ్చొచ్చిన అదృష్టం ఈసారి కలిసి రాలేదని ఆయన నమ్ముతున్నారని కొందరు చర్చించుకుంటున్నారు. కేసీఆర్ కు యజ్ఞాలు, యాగాలు వంటి వాటిపై నమ్మకం ఎక్కువ అని గతంలో చాలా సందర్భాల్లో చూసాం. ఇప్పుడు క్షుద్ర పూజల పుకారు దానికి తోడైంది. అయితే ఇటీవలే కాంగ్రెస్ పార్టీలోని కొందరు కీలక నేతలు పరోక్షంగా కేసీఆర్ ఇలాంటి క్షుద్ర పూజలు చేస్తున్నారని వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. అయితే వారు నేరుగా పేరు చెప్పలేదు. కానీ వారి వ్యాఖ్యల ఉద్దేశం అదేనని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ పుకార్లకు బలం చేకూర్చేలా ఫామ్ హౌస్ లో కొంతమంది క్షుద్ర పూజలు చేసేవారు కూడా ఉన్నారని, కొన్ని రాత్రిళ్ళు రహస్యంగా పూజలు జరుగుతున్నాయని ప్రచారం ఊపందుకుంది. అయితే దీనిపై brs party కానీ కేసీఆర్ కానీ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ రాజకీయ ప్రత్యర్థులు మాత్రం ఈ గాసిప్ ను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ ఇష్యూపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ లో క్షుద్ర పూజలు అంటూ వీరిద్దరూ పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. వీరిద్దరికి హెలికాప్టర్ల ఆర్భాటాలు, కమిషన్ల దందాలు తప్ప రైతుల పట్ల ప్రేమ లేదని విమర్శించారు. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.